పిల్లలు ఎక్కాలంటే భయపడుతున్న సందర్భంలో అసలు ఎక్కాలనేవి ఏ విధంగా వస్తాయి అనేది చింతగింజల ద్వారా ఒక activity చేసి చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరికి 10 మందికి 9 9 తొమ్మిదో టేబుల్ చెప్తున్నా. 9 9 10 మందికి చింతగింజలు ఇచ్చాను. వీడియోది బోర్డు మీద చెప్పేది వీడియోది. లే తొందర లేవాలి. నువ్వు అని చెప్పేది ఏంది? ఎన్నో ఏకం? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 9 అనేది ఒక్కసారి ఉంది. ఒక్కసారి ఉంటే ఎన్ని అయినాయి? 9 అయినాయి. 9 అనేది 2 సార్లు వచ్చినాయి. ఈ 9కి మళ్ళీ అలా నువ్వు అంటే కాదు. ఇవి 9 కదా. సంతోష్ 9 ఇచ్చాడు. 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18 అయినాయి. 9 2 18. 13, 19 కంచి 27. ఎంత వచ్చింది? 9 అనేవి 3 సార్లు కలిస్తే 27 అయినాయి. ఎన్నైనాయి? 9 అనేది 4 సార్లు కలిస్తే 36. గట్టిగా లెక్క పెట్టాలి. నెక్స్ట్ ఎన్ని అయినాయి? 9 అనేవి 5 సార్లు కలిస్తే 45. 9 అనేది ఆరోసారి 46 కలిసి లెక్క పెట్టు. 54. నెక్స్ట్ 55 కలిసి లెక్క పెట్టు. ఎన్ని అయినాయి? ఏయ్ 63. 9 ఏళ్ళ 63.
63, 64, రెండు వేసిందామా? 65, 66, 67, 68, 69, 70, 71, 72. 9 8 72. ఇక తొమ్మిదో వ్యక్తి. 9 9 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81. 9 9 ఇవ 10 ఆమె అంటే 9 10 అన్నట్టు. 80, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90. 9 10 ఎంత?
90.
90.